అందరికీ నమస్తే. సింపుల్గా ఇంట్లో పిల్లలు కేక్ కావాలన్నప్పుడు కానీ ఏదైనా వెరైటీగా చేసి పెట్టమన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పూర్తిగా వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫస్ట్ బెల్లము ఒక కప్పు బెల్లం తీసుకున్నా, దానికి 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. బెల్లం పాకం ఏమి రానక్కర్లేదండి, మంచిగా మంట మీద బెల్లం ఊరికే కరుగుతే చాలు. బెల్లంలో నలకలు ఎక్కువ ఉంటాయి. నేను చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా, కొంచెం కలర్ ఉండే బెల్లం తీసుకోకుండా కొంచెం నలుపు ఉండే తెచ్చాడు మా వారు. అందుకే కొంచెం పానకం నల్లగా కనిపిస్తుంది. మీరు చేసేవారు తెల్లగా ఉండే బెల్లం తీసుకోండి, పానకం అనేది తెల్లగా వచ్చి బాగుంటుంది చూడ్డానికి. బెల్లం మొత్తం కరిగేంత వరకు కలబెట్టేసుకుంటూ ఉండాలి. తప్పకుండా బెల్లంతో ఏదైనా వంట చేసేటప్పుడు ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోండి ఫ్రెండ్స్, లేకుంటే నలకలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏ కప్పుతో అయితే పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి, అదే పర్ఫెక్ట్ కొలత. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ వేసుకొని బెల్లం కరబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చల్లగా పోవాలి, పానకం అనేది చల్లబడిపోవాలి. ఇప్పుడు అదే కప్పుతో పప్పులు తీసుకొని డ్రై రోస్ట్ అంటారు కదా ఫ్రెండ్స్, అలా చేసుకోవాలి. ఎక్కువగా మాడకూడదు, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇక డ్రై రోస్ట్ అయినాయి కదా, ఇప్పుడు తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో కొంచెం చల్లారినాక మిక్సీ తీసుకొని 2 యాలక్కాయలు కూడా వేసుకొని కొంచెం పరగ్గా పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ పరగ్గా కాకుండా ఒక మాదిరిగా ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పట్టుకుంటే సరిపోతుంది. పట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకోవాలి. నేను ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ నెయ్యే తీసుకున్నా, కానీ నాకు మళ్ళీ ఇంకొక చెంచా నెయ్యి అయితే అవసరం పడింది. ఒక చెంచా వేసుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్న ఈ పప్పుల పిండిని అంతా కూడా నేతిలో బాగా వేయించుకోవాలి. చూడండి, నెయ్యి అయితే కొంచెం తక్కువ అనిపించింది నాకు, అందుకే మళ్ళీ ఇంకొక కప్పు తీసుకోవాల్సిన అవసరం పడింది. అందుకే మీకు వీడియోలో 2 చెంచాల నెయ్యి అని చెప్పానమాట. ఇప్పుడు తడి ఆరలేదు కాబట్టి ఇంకొంచెం అదిగో ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వేటికి మాడిపోతుంది. మనం ఇది చేసేటప్పుడు గ్యాస్ కాడే ఉండాలండి, పక్కకు వెళ్ళామంటే ఈ ఐటెం అస్సలు పనికిరాదు. పక్కనే ఉంటూ చేతికి అలుపు లేకుండా మంచిగా కలుపుకుంటూ ఈ ఐటమ్ అనేది రెడీ చేసుకోవాలి. కొంచెం వేసుకొని కొంచెం కొంచెం వేసుకోండి పానకం. ఫస్ట్ కొంచెం వేసుకొని ఇలా మంచిగా కలుపుకోండి, ఉండలు కట్టకుండా. ఒక్కసారిగా అంతా పోస్తుందంటే ఖచ్చితంగా ఉండలు కడుతుంది, కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ అలా కలుపుకున్న తర్వాత మిగిలిన పానకం అంతా పోసేసి ఇంకా మంచిగా కలుపుకోవచ్చు. ఫస్ట్ మాత్రమే ఉండగట్టకుండా చూసుకుంటే ఇంకా తర్వాత ఉండగట్టే అవకాశం ఉండదు. ఇదిగో నేను చెప్పాను కదా, బెల్లం కొంచెం నల్లగా ఉండడం వల్ల ఇలా చేంజ్ అవుతూ ఉంది. చూడండి, మంచిగా ఉండ ఏం కట్టుకోకుండా మనం ఇలా కలబెడుతూ ఉంటే మంచిగా ఈ బెల్లం పాకంలో ఆ పప్పుల పిండి మంచిగా కలిసిపోతుంది. చేతి కలుపు లేకుండా మంచిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. బెల్లం ఏ రకమైన తీసుకొని ఫుడ్ కలర్ అయితే కంపల్సరీగా వేసుకుంటే బాగుంటుంది. ఆప్షనలే, చూడ్డానికి బాగా ఉండాలనుకుంటే ఖచ్చితంగా వేసుకొని తింటే బాగుంటుంది. ఇదంతా కలిపేసి చిటికెడంతా సాల్ట్ వేస్తే మనకు స్వీట్ అంతగా అనిపించదు, ఎగుటు కొట్టకుండా ఉంటుంది. ఇవన్నీ వేసి పెన్నానికి మంచిగా సపరేట్ అవుతుంది. ఇంకా అనుకునేటప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బాగా సపరేట్ అవుతుంది, ఇంకా చిక్కపడింది, దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కరగబెట్టిన నెయ్యి వేసుకొని మంచిగా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేయంగానే గ్యాస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మంచిగా కలబెట్టుకుంటూ ఉంటే సూపర్గా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒకటి గిన్నె తీసుకొని దాంట్లో కొన్ని జీడిపప్పులు వేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న ఇదంతా వేసేసుకోవాలి. ఈ పాకమంతా వేసేసుకోవాలి. కాకపోతే కొంచెం నెయ్యి పట్టించుకోండి. నేనైతే నెయ్యి పట్టడం మర్చిపోయాను, మీకు చెప్తున్నా. కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ పట్టించేసుకోండి. లేదంటే మీ ఇంట్లో ఏదైనా బటర్ పేపర్ ఉంటే అది వేసుకున్నా సరిపోతుంది. బట్ ఏం వేసుకోకపోయినా కేక్ అయితే ఊడొస్తుంది. కానీ ఒక్కసారి అయితే అలా వేసుకుంటే ఇంకా కొంచెం నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి, బాగా చేత్తో మంచిగా ప్రెస్ చేసుకోండి. నెయ్యి పట్టించుకొని చేతికి పైన ఎయిర్ బబుల్స్ లేకుండా ఒకసారి తట్టి పైన బాగా క్లోజ్ చేసుకోండి నీట్గా. మూత పెట్టేసి ఒక 20 నిమిషాల తర్వాత చూడండి, జస్ట్ 20 నిమిషాలకే ఆరిపోయింది, మంచిగా రెడీ అయిపోయింది. నాలుగు మూటలు అలా ఒక్కసారి ఫ్రెష్ చేసుకొని మంచిగా ఉల్టా తిప్పుకొని కొంచెం పైన ప్లేస్ చేస్తామంటే చాలు, బాగా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడే కానీ అంటుకోకుండా మంచిగా ఊడొస్తుంది అనమాట. ఇలా చూసారనుకోండి పిల్లలకి కొత్తగా అలాగే ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మన ఛానల్ ఫస్ట్ టైం నేను చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం కామెంట్ చేయండి.